నటనలో నిన్ను మించినవాడు లేడు బన్నీ అంటూ పుష్ప 2 టీజర్ చూసి సోషల్ మీడియా ద్వారా బన్నీపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు మెగాస్టార్ చిరంజీవి. దీంతో చిరు చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈరోజు అల్లు అర్జున్ బర్త్డే సందర్భంగా పుష్ప 2 సినిమా నుంచి టీజర్ని రిలీజ్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. తాజాగా రిలీజ్ అయిన ఈ టీజర్ ఇప్పుడు సోషల్ మీడియాలో దుమ్ము లేపుతోంది. టీజర్లో అల్లు అర్జున్ అమ్మోరు గెటప్లో అదరగొట్టేశారు. ఊచకోత తర్వాత చీర కొంగు నడుముకు చుట్టుకున్నట్లు టీజర్లో చూపించడం హైలైట్ అని చెప్పాలి. ఒక్క డైలాగ్ లేకుండా టీజర్ నిడివి కేవలం ఒక్క నిమిషమే ఉన్నా కూడా దేవిశ్రీ ప్రసాద్ బ్యాక్గ్రౌండ్ స్కోర్, అల్లు అర్జున్ చీరకట్టు, అమ్మోరు గెటప్తో నెక్స్ట్ లెవెల్లో సినిమాపై అంచనాలను పెంచేశారు. పుష్పరాజును చూస్తుంటే పాత రికార్డులు పాతరేసి గంగమ్మ జాతర జరిపేందుకు సిద్ధంగా ఉన్నట్లు కనబడుతున్నాడంటూ టీజర్ చూసిన వాళ్ళంతా కామెంట్స్ చేస్తున్నారు. ముఖ్యంగా అమ్మోరు గెటప్లో అల్లు అర్జున్ని చూసి పూనకాలు వస్తున్నాయంటూ ఫ్యాన్స్ చెబుతున్నారు. అయితే తాజాగా రిలీజ్ అయిన పుష్ప 2 టీజర్పై మెగాస్టార్ చిరంజీవి సోషల్ మీడియా ద్వారా రియాక్ట్ అయ్యారు. ఈ మేరకు పుష్ప 2 టీజర్ చాలా బాగుందని, టీజర్లో బన్నీ అమ్మోరు అవతారంలో ఒళ్ళు గగురు పొడిచేలా ఉన్నాడని, దానికి తగ్గట్లుగా దేవిశ్రీ ప్రసాద్ అందించిన బీజిఎం గూస్ బంప్స్ తెప్పించిందని కామెంట్ చేశాడు. చివరగా నటనలో నిన్ను మించినవాడు లేడు బన్నీ, పుష్ప 2 కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న once again happy birthday icon star Allu Arjun అంటూ మెగాస్టార్ చిరంజీవి సోషల్ మీడియా ద్వారా తెలిపారు. దీంతో చిరు చేసిన ఈ కామెంట్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి.